She was inviting, uh, for, uh, uh, I would like to congratulate to all of you and special thanks for One day, because one day in the forest, in the mood of making some new friends, You are not beautiful as me the peacocks are rudely and walked away the peacocks the peacocks are a fox the peacock thought these activities like masturbators lb quiz and all these things are taken of the students and you know at school level he was a good orator. you know now what is his position is వన్ ఆఫ్ ద ద పొలిటికల్ అడ్వైజర్ టు ఫేమస్ గ్రాండ్ ఫినాలే ఆఫ్ జూనియర్ మాస్టర్ ఆర్డర్ కాంటెస్ట్ బోడుప్పల్లో ప్రారంభించడం జరిగింది ఈ కార్యక్రమానికి నారాయణగూడ జోన్లో ఉన్న ఎనిమిది బ్రాంచులు రామంతపూర్ తార్నాక ఉప్పల్ నారాయణగూడ చార్మినార్ డీడీ కాలనీ అన్ని బ్రాంచెస్ పార్టిసిపేట్ చేయడం జరిగింది ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆరేటర్ అంటే హూ కెన్ స్పీక్ బెటర్ ఇన్ అబౌట్ అబౌట్ ఎనీ ఎనీవెన్ కంటెంట్ సో నారాయణ గ్రూప్లో ఈ గ్రాండ్ తినాలిలో జోన్ మొత్తంలో ఉన్న బెస్ట్ ఆరేటర్ని ఎంచుకోవడానికి ఈ ప్రోగ్రాం జరపడం జరుగుతుంది ఈ ప్రోగ్రాం ద్వారా స్టూడెంట్స్లో ఉన్న కమ్యూనికేషన్ స్కిల్స్ నాట్ ఓన్లీ దాట్ వాళ్ళ టాలెంట్ కాన్ఫిడెన్స్ ఇవన్నీ కూడా టెస్ట్ చేయడం జరుగుతుంది ఈ ప్రోగ్రాంలో ద బెస్ట్ ఆడిటర్ని మేము ఎంచుకోవటం జరుగుతుంది దీనికి ఈ బ్రాంచ్ ఈ కార్యక్రమానికి ప్రిన్సిపల్స్ వైస్ ప్రిన్సిపల్స్ అలాగే సాఫ్ట్ స్కిల్స్ సాఫ్ట్ స్కిల్స్ డిపార్ట్మెంట్ అందరూ పార్టిసిపేట్ చేయడం జరిగింది నారాయణ ఈజ్ నాట్ ఓన్లీ ఫర్ జేఈ మెయిన్స్ అండ్ అడ్వాన్స్డ్ ఇన్ ద రీసెంట్ జేఈ మెయిన్స్ రిజల్ట్స్ వీ బ్యాడ్ సిక్స్ త్రీ హండ్రెడ్ అవుట్ ఆఫ్ త్రీ హండ్రెడ్ సెలెక్షన్స్ ఇన్ ద ఎంటైర్ ప్యాన్ ఇండియా సో ఇండియా మొత్తంలో ఆరుగురు స్టూడెంట్స్ మూడు వందలకి మూడు వందల మార్కులు స్కోర్ చేయడం అనేది ఒక ప్రపంచ రికార్డు అని చెప్పచ్చు ఎందుకంటే ఇట్ వాస్ కండక్టెడ్ త్రూఅవుట్ ఇండియా ఇన్ దాట్ వీ గా సిక్స్ త్రీ హండ్రెడ్ అవుట్ ఆఫ్ త్రీ హండ్రెడ్ నారాయణ ఈజ్ అ ప్రెస్టేజియస్ ఇన్స్టిట్యూషన్ ఫర్ అకడమిక్స్ యాజ్ వెల్ అస్ ఆల్రౌండ్ డెవలప్మెంట్ సో ఈ కార్యక్రమానికి చేసిన పేరెంట్స్ అందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు థ్యాంక్ యూ